పుదుటూరు ప్రజలకు ప్రింట్అ యూట్యూబ్ ఛానల్ వీలేకరులందరికీ అందరికీ నమస్కారం స్లాంలేకం నిన్నటి దినం మా ముక్తారన్న మీద పొదుటూరు మున్సిపల్ ఉత్తిత్తి వైస్ చైర్మన్ అంటే డమ్మీ వైస్ చైర్మన్ ఆయిల్మిల్ ఖాజన్న నిన్న ఒక కామెంట్ చేశారు దానికి మనము అతని కౌంటర్గా వేయాలని ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాము మొదటిగా ఖాజన్న ఏ నాకు కూడా ముప్పై ఏళ్ళ ఇండస్ట్రీ ఉంది అని అంటున్నావు ఏం ఇండస్ట్రీ ఉందో నాకు మాత్రం నేను కూడా రెండు వేల నాలుగు నుంచి నేను కూడా పొలిటికల్ ఉన్నాను మొగ్ తరణం ఉన్నాను నాకు తెలిసిన వరకు నీ ఇండస్ట్రీ వచ్చి రాజకీయ ఇండస్ట్రీ కాదు నీది క్రికెట్ బుక్ ఇండస్ట్రీ నీది క్రికెట్ బుక్ ఇండస్ట్రీ ఎందుకంటే నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో ఏ ఏ స్టేషన్లు తిరిగినావో ఎన్నిసార్లు నీకు ఎస్పీ గారు పిలిపించినారో నీ ఇండస్ట్రీ అంతా ఇప్పితే నీ చరిత్రతో తెలుస్తుంది ఇంకోటి నీ మాజీ ఎవరు మాజీ ఎమ్మెల్యే రాజమౌళి ప్రసాద్ రెడ్డి గారు మీ బంగారి ముండిరెడ్డి గారు నువ్వు ఏదో పొద్దుటూరుకు ఏదో ఉద్ధరించినాము ఏదో అంటారా ఏమీ చేయలే మీరు మీరు ఒక్కరే బాగుపడినారు నాకు కూడా బ్రిక్ ఇంట్రెస్ట్ ఉంది బైపాస్లో మేము కూడా ఇసుకతో అవసరం ఉండింది కానీ ఎవరికి ఒక పిరగడి ఇసుక తీయకుండా ఉన్నారు రెండు వేల తొమ్మిది పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంతా మీరే దోచుకున్నారు లా ఇప్పుడు వరకు కూడా ఎద్దుల బండి మీద ఇసుక తోలుకునే వాళ్లకు నాన్బెయిలబుల్ కేసులు పెట్టి రిమాండ్కు పంపించే ఘనచరిత్ర మీకే ఉంది మీరేం చేసినారు ఒక పది ట్రాక్టర్లు పెట్టుకొని మీరే ఇసుక తోలాలి ఎవరు తోలకూడదు పొరపాటుగా ఎవరైనా అరా మొక్క తోలినా కూడా వాళ్ళ కేసు పెట్టడము లేకుంటే నందం సుబ్బాయ్ కేసులో ముద్దాయిగా ఉన్నాడు కదా అతని పే బెన బెనర్జీ కాదు అతని పేరు రైస్ రైస్ అనే వ్యక్తితో రైస్ అనే వ్యక్తితో బెదిరిస్తున్నారు మీరు మీరు కానీ ఇసుక తోలితే మీకు నందం సుబ్బాక పట్టిన గత్యాన్ని బెదిరిస్తున్నారు ఈశ్వరెడ్డి నగరు పెన్నా నగరు సోమరవల్లిపల్లి పంచాయతీ మా కంచుకోట అంటున్నారు మళ్ళీ ఎందుకు రాలే మీకు మన కంచుకోటలో మీకు మెజార్టీ అందరి అందరికి ఇబ్బంది పెట్టారు కాబట్టి మనసులో పెట్టుకొని మీకు ఓట్లు వేయలేదు ఇంకోటి గుట్కా గుట్కా వ్యాపారాలు కూడా మీరే చేసినారు ఆ గుట్కా వ్యాపారం కూడా ఒక వ్యక్తి ప్రసాద్ అనే వ్యక్తితో బెంగళూరు నుంచి తెప్పించి అంతా బంగారెడ్డి చేతులు జరుగుతా అని పక్క రోడ్డు ఎవరైనా చేసినా కూడా దానికి మీరు కేసులు పెట్టిస్తున్నారు దా గుట్కా కూడా కొద్ది రోజుల తర్వాత హైకోర్టుకు స్టే ఇచ్చింది దీనికి పోలీసు వాళ్ళు పట్టకూడతని పొరపాటుగా ఒక వ్యక్తి కొన్నిటి కాలు అతను గుట్కా అర్ధ అర్ధగంటకే ఒక సీఏ పిలిపించి ఎందుకు నువ్వు గుట్కా అమ్ముదాం అంటే సార్ కోర్టు స్టే ఆర్డర్ ఉంది సార్ అంటే కోర్టు స్టే ఆర్డర్ ఉంటుంది మళ్ళీ నీ అంగోట్లో గంజాయి దొరుకుతుంది సారా దొరుకుతుంది అది బెదిరించి గుట్కా ఆమిన ఘనత కూడా మీకే ఉంది ఇంకోటి అందరికీ తెలిసిన దొంగ నోట్లు దొంగ నోట్లు వ్యాపారాలు మీరే చేసినారు అభివృద్ధి అదే చేసింది మీరు ఏం చేశారు దొంగ నోట్లు అభివృద్ధి మీరే చేసినారు ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్లు సీఎం రిలీఫ్ ఫండ్ మాఫియా కూడా మీకే చెందింది ఇది ఎందుకంటే మనం చెప్పకూడదు వీన్ని ఏదో నువ్వు అభివృద్ధి చేసినావు ఏదో అభివృద్ధి చేసినావు అంటున్నావే నీ వార్డ్లోనే ఇప్పుడు ప్రజెంట్ కౌన్సిలర్గా ఉండే వార్డ్లోనే వైఎస్ఆర్ మహిళా పార్క్ అని ఉంది రెండు వేల తొమ్మిదిలో ఎంత గలీజు ఉన్నంత అంత గలీజు మహిళలకు కావాలని ముక్తారన్న ఆ రోజులోనే కాంట్రాక్టర్కు ఎనిమిది లక్షల రూపాయలు నష్టం వచ్చిందంటే చేతి నుంచి కట్టిడు ముక్తారన్న చైర్మన్గా ఇన్ఛార్జ్ చైర్మన్ ఉన్నప్పటి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఆ పార్క్ ఎట్లా ఉందో అంత సుందరికంగా ఉండింది అటువంటి పార్కుకు ఈరోజు చూడుపో నాశనం చేసేసినావు అక్కడ వాచ్మెన్ ఉంటే అతను ముక్తార్ మంచి వాచ్మెన్కి తీసేసినావు నువ్వు ఒక వాచ్మెన్కు పేపించుకోలేకపోయినావు మున్సిపాలిటీలో నువ్వు వైస్ చైర్మన్ అంటున్నావు ఒక వాచ్మెన్కు బించినావు ఈరోజు పార్కు నాశనం అయిపోయింది ఆడ ఏం చేస్తున్నారు పిల్లలంతా తాగడము గంజాయి తాగడం అటు పనులు చేస్తావు ఒక వాచ్మెన్ నువ్వు ఒక వాచ్మెన్ పోస్టుకు పేపించుకోలేవు నువ్వు ఏదో వైస్ చైర్మన్ అంటావు ఏదో ప్రొద్దుకి అభివృద్ధి చేసినా అంటున్నావు ఇంకోటి మార్కెట్ విషయానికి వస్తే ఒక డమ్మీ కమిషనర్ తెచ్చుకున్నారు మీరు ఆడుమంటే ఆట పాడుమంటే పాడ కమిషనర్ తెచ్చుకొని హైకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా మార్కెట్ను మీరు కూల్చేసినారు మీరు ఏదో మేము యాభై ఒక కోట్లకు మేము పెద్దగా కడుతున్నాము మీరు మార్కెట్ అంటున్నారు యాభై కోట్ యాభై కోట్ల కంటే ఎందుకు యాభై కోట్లు తెచ్చినారు మీరు దానికి మీకు దానిలో ముడుపులు ముట్టుతాయని ఎక్కువ కమిషన్ వస్తుందని మీరు పెట్టినారు యాభై కోట్ల మార్కెట్ అవసరమే లేదు గతంలోనే ఇంత ముందు డెమో పెట్టిండే ఆ మేము అబ్జెక్షన్ చెప్పినారు మా పార్టీ తరఫున మాకు మేమంతా అబద్ధ అబ్జెక్షన్ చేసినాం కానీ ఆ మీరు ఎవరి మాట వినే స్థితితో లేరు మాదే వేదం అన్నట్టు మీరు చేస్తున్నారు అక్కడ టెంపరీ కూరగాయల మార్కెట్ కట్టిన అంటున్నారు ఇక్కడ గతంలో ఎంతమంది కూరగాయల మార్కెట్లో ఉన్నారు రెండు వందల మంది ఉన్నారు ఇక్కడ అక్కడ పోయాలి ఎంతమంది చేసినారు ఐదు వందల మంది చేసినారు అన్నీ అమ్ముకున్నారు అది అభివృద్ధి చేశారు మీరు మీరు అభివృద్ధి అయినారు కానీ మార్కెట్లో ఉన్న కానీ ప్రజలు కానీ ఎటువంటి మీరు ఏమీ మేలు చేయలేదు మీ వ్యాపారాలు మీ డబ్బు సంపాదించడం తప్ప ఏమీ లేదు ఒక్కొక్కరికి మార్కెట్లో ఇదే ఖాజా అన్నా నువ్వు ఎన్ని మార్కెట్లో ఎన్ని రూములు అమ్ముకున్నావు డాన్సర్ దాదాపీరు ఉన్నాడు ఒక డాన్సర్ దాదాపీరు డాన్సర్ దాదాపీరు పన్నెండో పదహైదో అంగట్లు తీసుకున్న అతను వాళ్ళ బామరిది బామర్ది పిల్లలకు వాళ్ళకి వీళ్ళకని మీరు పంచుకున్నారు ఐదు వందలు అంగట్లు చేసి వాళ్ళ నోరు కొట్టినారు వ్యాపారం లేక చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు అది మీరు అభివృద్ధి చేసింది మీరు అభివృద్ధి అయితే ఏరు వాళ్ళకి అభివృద్ధి చేయలే నీ చరిత్ర అందరికీ సందు సందు తెలుసు అందరికీ తెలుసు ఇంకోసారి కానీ ఇలాంటి అవకతకులు కానీ మాట్లాడితే నెక్స్ట్ ఇంకొకటి ఎపిసోడ్ ఉంటుంది నీకు అని చూసి మాట్లాడితే బాగుంటుందని మేము నీకు హెచ్చరిస్తున్నాం